హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Tailor Annaya. ఈరోజు వచ్చేసి 44 సైజు నడుము బ్లౌజు ఎలా కట్ చేయాలనేది మీకు చూపిస్తాను. చాలా పెద్ద సైజ్ అండి, 44 నడుము సైజు. ఈ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనకు వచ్చేసి పొడవు తీసుకుందాం. బ్లౌజ్ పొడవు వచ్చేసి 16.5 ఉంది. 16.5 బ్లౌజ్ పొడవు. ముందుగా మనం ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు తీసుకొని హాఫ్ ఇంచ్ నుంచి మనం 16.5 తీసుకుంటున్నాం. ఇక్కడ షోల్డర్ ఖర్చు కోసం అని చెప్పేసి మళ్ళీ హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకుందాం. నడుము చూసుకుందాం. ఇప్పుడు నడుము సైజ్ ఎంత ఉంది అనేది ఒకసారి నడుము కూడా చూసుకుంటే మనకు అర్థమవుతుంది. నడుము ఈ రకంగా టేప్తోనే నడుము అనేది చూసుకోండి. సైజ్ వచ్చేసి 44. 44లోని హాఫ్ వచ్చేసి 22, 22 వచ్చింది. 22లో హాఫ్ 11, 11 వచ్చింది. మనం ఇక్కడ 11 దగ్గర మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ నుంచి మళ్ళీ 1 ఇంచు ఎక్స్ట్రా బ్యాక్ దాట్ కోసం అని చెప్పేసి 1 ఇంచ్ అనేది మనం వేసుకుందాం. ఖర్చు కోసం పోతకు 2 పెడదాం. ఇప్పుడు మనకు చంక రౌండ్ కోసం అని చెప్పేసి చూద్దాం ఎలాగనేది తీసుకుందాం అనేది. ఆమ్ హోల్ ఎంత ఉంది అనేది చూద్దాం. చంక రౌండ్ వచ్చేసి పోతకు 10 ఉంది. పోతకు 10 ఉంది. ఇక్కడ ఎంత వచ్చింది? నేనైతే 6.5 తీసుకుంటున్నాను. నేను ఇటు కూడా 6.5 తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి పోతకు 10 కావాలి కదా, పోతకు 10 దగ్గర మనం మార్కింగ్ అనేది వేసుకుందాం. ఇక్కడ భుజాలు జారకుండా ఉండడం కోసం అని చెప్పేసి పావించు పైకి పావించు కిందికి అలాగా తీసుకుందాం. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి ఎంత ఉంది?
టూ మచ్, 2 ఇంచెస్ తీసుకుందాం ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనకి నెక్ రౌండ్ కోసం అని చెప్పేసి ఈ విధంగా సెంటర్ మార్కింగ్ తీసుకొని ఇక్కడ కూడా సెంటర్ మార్కింగ్ తీసుకొని ఇలా వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి నెక్ రౌండ్ కోసం అని చెప్పేసి ఇలాగ ఒక మార్కింగ్ అయితే వేసుకుందాం. ఇక్కడ నేను 2 పావే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఈవిడ పెద్ద ఆవిడ, బ్రాడ్ అవసరం లేదు, అందుకని నేను 2 పావే తీసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చూద్దాం. బ్లౌజ్ ప్రకారం వచ్చిందా రాలేదా అనేది కూడా మనం ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. మనకి కరెక్ట్గా వచ్చింది, చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. నెక్ డీప్ ఇంకొంచెం తీయాలి, తీస్తున్నాను. ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు చంక రౌండ్ 9.75 ఉందా లేదా అనేది ఒకసారి చూసుకుంటే 9.25 ఉంది. ఇప్పుడు నేను లైన్ డ్రా చేసుకుంటాను. ఇక్కడ 2 1.75 ఎలా తీసుకున్నామో ఇక్కడ కూడా 1.75 అలా తీసుకోండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం. అంతేనండి, బ్యాక్ పార్ట్ కట్ అయిపోతుంది. నడుము సైజ్ వచ్చేసి 44. ఇక్కడ ఒక కాట్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్ కోసం అని చెప్పి మనం ఇలాగ సెంటర్ చేసుకొని ఒక ఫోల్డింగ్ ఒక కాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇలాగ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇది 14 16.5 పొడవు కాబట్టి 4.5 తీసుకున్నాను. బ్యాక్ కూడా వచ్చేటట్టు ఇలా ఒక మార్కింగ్ అనేది వేసుకోండి.
ఇప్పుడు హ్యాండ్స్ అనేది తీసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ కోసం ఖర్చు కోసం వదులుకొని ఇప్పుడు వచ్చేసి 10.5 హ్యాండ్స్ పొడవు. ఇప్పుడు ఇది ఎమ్మింగ్ కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నానండి నేను. ఎంత ఉందో అనేది చూద్దాం. 15 ఇంచులు, 7.5 అంటే 15 ఇంచులు ఉంది. ఇక్కడ వచ్చేసి నేను 3.5 తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ పావు తక్కువ 10 మార్కింగ్ దగ్గర మార్కింగ్ వేసుకొని ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి పావు తక్కువ 2 మార్కింగ్ ఇలా వేసుకో. ఇలాగా హ్యాండ్స్ అనేది కట్ చేసుకోండి. ఇక్కడ కాట్ అనేది పెట్టుకోండి. సెంటర్ కోసం ఇక్కడ కాట్ పెట్టండి. ఇలా మార్కింగ్ మాత్రం వేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఈ సైడ్ కూడా మార్కింగ్ వస్తుంది. రెండు కదా మనం కట్ చేసేది, ఇందులో కూడా మనకు మార్కింగ్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం ఇలాగా ఒక హాఫ్ ఇంచు తీసుకుందాం. ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం మనం ఒక కార్డ్ పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి సమానంగా మనం మళ్ళీ కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా తీసుకొని క్రాస్ చేసుకొని ఇలాగా క్రాస్ వేసుకొని, క్లాత్ సరిపోలేదండి, మీటర్ 60 ఇచ్చారు, అయినా సరిపోలేదు. ఇలాగా మార్కింగ్ వేసుకోండి. ఇలా ఒక స్ట్రైట్ లైన్. ఇక్కడ వచ్చేసి నేను 4 ఇంచులు తీసుకుంటున్నాను. ఓకే, నేను ఇక్కడ వచ్చేసి 3.75 తీసుకున్నాను. ఇక్కడ కూడా 3.75 తీసుకుంటాను. ఇది వచ్చేసి చాలా హెవీ బ్లౌజ్. ఫ్రంట్ నెక్ చూసుకుందాం. ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అనేది. ఫ్రంట్ నెక్ 5 ఇంచులు ఉంది. ఇప్పుడు చంకలో ముడతలు రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి మనం ఇలాగా లైన్ వేసుకుందాం. ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం.
ఇలాగా మార్కింగ్ వేసుకుందాం. 6 ఇంచెస్ తీసుకున్నాను నేను. ఇలా చూసుకోండి.